Hi everyone, welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో గోల్డ్ జ్యువెలరీ వీడియోస్లో భాగంగా వీడియో ఏంటంటే నవరతన్ జాడు బ్యాంగిల్స్. ఏంటిది కొత్తగా అనుకుంటున్నారా? ఎంతో చక్కగా ఉన్నాయండి. ఇమిటేషన్ జ్యువెలరీలో ఈ నవరతన్ జాడు బ్యాంగిల్స్ అయితే వేసుకుంటే చాలా చక్కగా ఉంటాయి. అలాగే న్యూ లుక్ వస్తుంది. లేటెస్ట్గా ట్రెండీగా ఉండే ఈ నవరతన్ జాడు బ్యాంగిల్స్ అయితే కలెక్షన్ కూడా చాలా తక్కువగా ఉన్నా కూడా ఒక్క పెయిర్ తీసుకున్నామంటే మనకి మల్టిపుల్గా యూస్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే నవరతన్ అంటేనే 9 రంగులు ఉంటాయి కాబట్టి 9 రంగుల్లో మనం ఏ రంగు వేసుకున్నా కూడాను మనకి ఏ రంగు శారీసే కానీ డ్రెస్సెసే కానీ వేర్ చేసినా అన్నిటిలోకి సూట్ అయ్యేలాగా ఉన్నాయి కాబట్టి చాలా సూటబుల్గా ఉంటాయి. అలాగే చిన్న చిన్న పార్టీలకి లెహంగా, షెల్వార్ కమీజ్కి, ఫ్రాక్స్ కూడాను ఇండివిజువల్ సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా కూడా ఎంతో చక్కగా ఉంటుందండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఈ నవరతన్ జాడు బ్యాంగిల్స్ మీ దగ్గర కూడా ఉన్నాయా? విన్నారా లేదా? నేనైతే ఫస్ట్ టైం అయితే వింటున్నానండి. ఎంతో చక్కగా ఉన్నాయి, చాలా బాగుంది కలెక్షను. మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎంతో చక్కగా ఉండే ఈ నవరతన్ జాడు బ్యాంగిల్స్ వీడియోలో అయితే అన్నీ కూడాను 2 2నే అండి. వన్ పెయిర్ మాత్రమే ఉన్నాయి. ఎక్కువగా కొద్దిగా బిగ్ సైజ్ ఉన్నందువల్ల 2 మాత్రమే ఉన్నాయి కాబట్టి బోత్ సైడ్స్ మనము వేర్ చేసుకోవచ్చు. అంత చక్కగా ఉన్నాయండి బ్యాంగిల్స్ మాత్రం సింప్లీ సూపర్ అని చెప్పొచ్చు. ఎంతో చక్కగా ఉన్న ఈ బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చింటుంది అనుకున్నాను. ఎందుకంటే పెరల్స్ విత్ పెరల్స్తో పాటు కలర్ఫుల్గా నవరతన్ కూడా మిక్స్ అయినందువల్ల ఎక్స్ట్రా లుక్ అయితే వచ్చిందండి. న్యూ లుక్ అని కూడా చెప్పవచ్చు. ఎంతో కొత్త మోడల్స్లో ట్రెండీ అయిన ఈ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చింటుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఈ పిక్ స్క్రీన్ షాట్ తీసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇమిటేషన్ జ్యువెలరీ కాబట్టి మనకి తక్కువ ప్రైస్లోనే వస్తుంది. ఎంత చక్కగా ఉన్న బ్యాంగిల్స్ మీకు కూడా నచ్చినట్లయితే షేర్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే వీడియో ఫుల్గా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.